తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని పదిహేడవ వార్డు డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ అన్నారు. ఆయన రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనపై అసత్య ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తనకు ఎక్కడా స్థలాలు లేవని, తాను ఎవరి స్థలం ఆక్రమించలేదని, ఎవరో తనపై ఆరోపణలు చేస్తున్నారని, ఇవి యూట్యూబ్లో సోషల్ మీడియాలో వస్తున్నాయని, ఇది సబబు కాదని ఆయన పేర్కొన్నారు.
గత రెండు రోజుల నుంచి పేపర్లో, సోషల్ మీడియాలో నా మీద స్కోలింగ్లు వస్తున్నాయి. నేను షిర్డీ సాయి లేఅవుట్లో ఏదో ప్లాట్లు అటకిచ్చానని, నేను వాళ్ళ మీద దౌర్జ దౌర్జన్యం చేశానని, ఇవన్నీ ఫాల్స్ కేసులు పెట్టున్నారు నా మీద అని సోషల్ మీడియాలో చూసి నేను స్టేషన్కి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఈనాటికి వచ్చాము. మేము ఒక కంప్లైంట్ ఇచ్చాము. ఆ సోషల్ మీడియాలో నా మీద తప్పుడు ప్రచారం చేసింది ఎవరో కనుక్కోమని వాళ్ళు సానుకూలంగా స్పందించారు. ఇవన్నీ ఎన్ని ఫాల్స్ కేసు పెట్టినా నాకు న్యాయపరంగా ఎదుర్కొంటాము. ఇవన్నీ రూరల్ ఎమ్మెల్యే గారైన రూరల్ ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి ప్రోద్బలంతో నా మీద తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు. నన్ను చాలా ఇబ్బంది గురించి గురి చేస్తున్నారు. దళితుడైన నన్ను నానా క్షోభకు గురి చేస్తున్నారు. ఇది ఇది అంత కరెక్ట్ కాదు. నేను ఏ తప్పు చేయలేదు. ఏదన్నా తప్పు ఉంటే నన్ను విచారిస్తే నేను అన్ని నిజాలు చెప్తాను. నేను ఎప్పుడు ఏ పొలం ఆక్రమించినట్టు కానీ, ఏ భూమి కబ్జా చేసినట్టు కానీ నా మీద ఎప్పుడూ కేసులు లేవు. ఇప్పుడు కొత్తగా రెండు రోజుల నుంచి నేనేదో దాడి చేసినట్టు, నేనేదో భూమి ఆక్రమించినట్టు ఫాల్స్ కేసు పెట్టి సోషల్ మీడియాలో నా పరువుకు భంగం కలిగిస్తున్నాను. దాన్ని నేను సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళాను. విచారించి తగు న్యాయం చేస్తారని నాకు హామీ ఇచ్చారు. అధికారుల మీద బాగా నమ్మకం ఉంది. అందుకని మేము మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజు పేనేటి సుధాకర్ అనే వ్యక్తి పైన పదిహేడవ డివిజన్ కార్పొరేటరు ఎవరో ఇద్దరు వ్యక్తులు ఆయన ఏదో ఎక్కడో ఒక లేఅవుట్ లో ఏదో రెండు ప్లాట్లు ఆక్రమించాడని వాళ్ళు ఎవరో అక్కడికి వెళితే అతను దాడి చేశారని ఒక విషయం రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా అయిందని నిన్నటి రోజున ట్రోల్ అవటం జరిగింది. అదేవిధంగా ఈరోజు అతను మా నాయకుడు విజయ్ కుమార్ రెడ్డి గారికి కలవటం ఇదే విధంగా వస్తుందనా, ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయంతో ఆయన చర్చించడం జరిగితే మా నాయకుడు మీరు కూడా పోయేసేసి రూరల్ స్టేషన్కు పోయేసేసి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ వాస్తవం అయితే దాన్ని విచారణకి ఆజ్ఞాపించి వాళ్ళని కూడా పిలిపించి తగిన ఇది ఎవరైతే జరిగిందో వాళ్ళను కూడా పిలిపించి విచారణ చేయించి మన తరపు నుంచి న్యాయం జరుగుంటే వాళ్ళ సైడ్ నుంచి కూడా ఏదైనా కానీ జరుగుంటే దీనికి ఇద్దరిని విచారించి తగిన న్యాయం చేయాలనే ఉద్దేశంతో రూరల్ సీఐ గారిని కలవడం జరిగింది. సీఐ గారు కూడా దీనికి సానుకూలంగా స్పందించి ఏదైనా ఉంటే దాన్ని ఇరు వర్గాలను పిలిపించి తప్పుగాని జరుగుంటే దాన్ని క్షుణ్ణంగా విచారించే చేస్తాం తప్ప ఎటువంటి ఇది చేయము. అధికారుల మీద మాకు మంచి నమ్మకం ఉంది, వారు మంచి భరోసా ఇచ్చారు మాకు. దాంతో ఈరోజు మేము ఇక్కడి నుంచి ఈరోజు మా పార్టీ తరపు నుంచి మేమందరం కూడా సీఐ గారిని కలవడం జరిగింది. మేము ఈరోజు ఈ కేసుని ఆయనకి అప్పచెప్పడం జరిగింది. ఆయన ఏమి నిర్ణయం చేస్తాడో ఏ విధంగా చేస్తాడనేది మేము వేచి చూడాలి.